அந்த பையா அந்த மேடம் சார் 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 ஓகே சார்

మిత్రులారా పాత్రికే మిత్రులారా ఈరోజు మనవి ఓడి కొనుగోలు కేంద్రాలు ఓడి ధాన్య కొనుగోలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం మన ఈ మన జిల్లాలో సుమారు రెండు వేల పద్దెనిమిది కొనుగోలు కేంద్రాలు అందులో ప్రధానంగా మనము ప్రాధాన్యత ఇస్తున్నది మహిళా సంఘాలకు సెల్ఫెల్ హెల్ప్ గ్రూప్స్ కు వాళ్ళకి సమస్యలు సుమారు నూట ఏడు వరిపు కేంద్రాలు వారి ద్వారా మనం కొనుగోలు చేస్తున్నాము దీనికి అన్నింటిలో ముఖ్యమైనది ఏంటంటే సన్నాహం ఈ ఆలోచన పేదవానికి ఇవ్వాలి అందియాలనే ఒక అద్భుతమైన ఆలోచనతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నిర్ణయం తీసుకొని ప్రతి పేదవానికి సన్నాహ పంట ప్రోత్సాహం కోసం అన్ని రకాలుగా మనము ప్రభుత్వం మొదలు పలకాలి ఐదు రూపాయలు కనీసం బోనస్ ఇవ్వాలని ఒక మంచి ఆలోచన మంచి ఉద్దేశంతో గతంలో ఏ ప్రభుత్వము ఏ ముఖ్యమంత్రి ఆలోచన చేయమో ఆ దిశగా మా ప్రభుత్వం ముందుకు పోవచ్చునని రాబోయే కాలం కూడా ప్రతి కుటుంబము ప్రతి పేదవారికి సంఘ వియోగా నియాలని పెద్ద మీ అందరూ తెలిసిందే ఎప్పుడైనా వ్యవసాయం అనేది ప్రత్యేకంగా ప్రోత్సహించింది కాంగ్రెస్ ప్రభుత్వం మన ప్రాంతంలో కూడా ప్రతి ఎకరానికి నీరు అందియాలని చెప్పి ఒక తపన ప్రభుత్వానికి ఉంది దాని తత్వంతమైన మనకు విషయం కూడా కాదు కూడా మన చెరువులు నింపుకోవడం పంటలు పండించుకోవడం ప్రత్యేకంగా వరి మన ప్రాంతంలో అందోవే కానీ కులకరే కానీ ప్రతి గ్రామంలో వరి పండించుకుంటా ఉన్నారు కనుక ఈ సన్నాహాన్ని ప్రోత్సహిస్తున్న ఈ ప్రభుత్వానికి మీ అందరు కూడా